రాఘవ్ గారు,
డైరెక్టర్ గారు, హలో అండి. హాయ్, హలో సార్. నాకు మీ కాన్ఫిడెన్స్ చాలా నచ్చింది సార్, సినిమా త్రూ మీరు చూపిస్తుంది. అండ్ ఇప్పుడు ఎట్లాగో మనం ఓటీటీలో సైకో థ్రిల్లర్స్, సస్పెన్స్ థ్రిల్లర్స్ చాలా చూస్తున్నాం అండ్ అవి చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటున్నాయి. కానీ బిగ్ స్క్రీన్ మీద ఆ, ఇట్లాంటి ఒక సబ్జెక్ట్ని హుక్ చేయాలి, ఆడియన్స్ని ఆ టూ అండ్ హాఫ్ అవర్స్ కూర్చోబెట్టాలి అని అంటే that one particular element అనేది ఉంటుంది. సో మీరు ఆడియన్స్ని అట్లా కనెక్ట్ చేసి కూర్చోబెట్టడానికి ఒక ఎలిమెంట్ ఏదైనా ఉంది అని అంటే, పర్టికులర్గా మీరు రాసుకున్న స్టోరీలో ఒకటి ఉంది అని అంటే ఏం చెప్తారు?
అది ఇవన్నీ కనెక్ట్ చేయాలి అంటే సినిమా తీసిన తర్వాత అది మీ మీడియా ద్వారానే అవుతుంది. ఆ మీడియా పూర్తిగా సపోర్ట్ చేసి, పెద్ద పెద్ద జర్నలిస్టులు కొంతమంది ఇది చిన్న సినిమాలే అని వదిలేయకుండా వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేసి, అందరూ పెద్దగా సపోర్ట్ చేస్తే గ్యారంటీగా మేము రీచ్ అవుతాం. ఈ సినిమా చాలా సిన్సియర్గా ఎఫర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో జనరల్గా ఒక సైంటిఫిక్గా ఒక సినిమా సక్సెస్ అవ్వడానికి ఏం కావాలో ఆ ఎలిమెంట్స్ అన్నీ పెడతా ఒక కొత్త ప్రజెంటేషన్ చేయటానికి కూడా ప్రయత్నించాం. ప్రయత్నం చేసేటప్పుడు మేము అనుకున్నవన్నీ ఖచ్చితంగా ఇది అవుతుందా అవుతుంది అవదా అంటే అది స్పీల్బర్గ్కి తెలవదు, రాజమౌళి గారికి కూడా తెలవదు. అయిన తర్వాత తెలుస్తుంది అంతే.
కంగ్రాచులేషన్స్.
రక్ష రక్షిత్ గారు, hi sir, how are you sir?
Sir sir hi sir, fine.
Trailer చాలా బాగుంది, కంగ్రాట్స్. మనం ఇంతకుముందు అనుకున్న సినిమా అంటే బాగా సక్సెస్ అవుతుంది అనుకున్న సినిమా మీరు బాగా ఎక్స్పెక్ట్ చేసాం, మేము ఎక్స్పెక్ట్ చేసాం, కానీ అది అనుకున్న ఫలితం లేదు. దాని తర్వాత మళ్ళీ కొంచెం ఇది వచ్చిన తర్వాత రాఘవను పక్కన పెట్టి రామును ముందుకు తీసుకొచ్చారు.
Yeah,
ఏంటి సార్ కాన్ఫిడెన్స్ అంటే రాఘవను పక్కకు పెట్టడం కారణం ఇది రాముని ముందుకు తీసుకురావడానికి మీకున్న?
శశివదనే గురించి అడుగుతున్నారు కదా, అది కొన్ని కారణాల మూలాన డిలే అవుతా వచ్చింది.
Sir sir
యాక్చువల్లీ మన సినిమా ఫెబ్లోనే కాపీ రెడీ అయిపోయింది విత్ సెన్సర్. సో శశివదనే మార్చిలో వస్తుంది, మార్చ్ తర్వాత మనం వద్దాము సమ్మర్కి అనే ఆలోచనలో ఆగాము. సో అది కంటిన్యూస్గా డిలే అవుతూ వచ్చింది, మధ్యలో ఎలక్షన్స్ మూలాన కానీ రకరకాల ఇష్యూస్ వీటి మూలాన అది డిలే అవుతూ వచ్చింది. అది ఇంకో నెల పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది. మన సినిమా రెడీగా ఉంది కదా, ఆగస్ట్ సెకండ్ ఆగస్టులో డేట్ చాలా బాగుంది అని ఈ సినిమాతో ముందుకు రావడం జరిగింది.
all the best అండి,
అది కూడా నెక్స్ట్ మంతే, దీని తర్వాత నెల ఉంటుంది.
ఆల్ the best అండి.
Thank you.
Raghav గారు, rocket Raghav అంటే మేము బాగా ఇది చాలా అంటే మీరు పది సంవత్సరాల నుంచి జబర్దస్త్లోనే ఉండిపోయారు.
Sir thank you sir.
మీ కామెడీని కూడా బిగ్ స్క్రీన్ మీద చూద్దాం అనుకుంటా, కానీ అప్పుడప్పుడు మెరిసి వెళ్ళిపోతుంటారు.
అవును సార్.
ఎందుకు సార్? అంటే సినిమా మీద కొంచెం దూరమా, లేదు అంటే మీకు
అమ్మో అలా లేదు సార్, అల్టిమేట్గా చేయాల్సింది సినిమాలే, అదే ఫైనల్ డెస్టినేషన్. అది వేరు, ఆ ఇమేజ్ వేరు, ఆ ఇది వేరు. నాకు సినిమాలు చేద్దామని వచ్చాను, సినిమాలు అంటే నాకు ఇష్టం.
మరి జబర్దస్త్ నుంచి చాలామంది హీరోలు అయ్యారు, మంచి కామెడీ బాగా క్యారెక్టర్ ఆర్టిస్టులు అయ్యారు, కానీ మీరు టాలెంట్ ఉన్నా సరే అక్కడే ఇరుక్కుని ఉండిపోయారు ఆ టీవీలోనే.
అవును అవును సార్, నేను ప్రయత్నిస్తున్నాను సార్, కలుస్తున్నాను, ఆఫీసులకి వెళ్తున్నాను. త్వరలోనే నాకు మంచి క్యారెక్టర్ రావాలి, ఈ సినిమా ద్వారా కూడా రావాలని నేను కోరుకుంటున్నానండి.
ట్రై చేస్తున్నాను సార్ నేను ఖచ్చితంగా.
All the best sir.
Thank you, thank you very much sir. నాకు తెలిసిన ఒక విషయం చెప్పొచ్చా వితౌట్ సార్ పర్మిషన్ లేకుండా? అంటే ఈ సినిమా గురించి మీరు క్వశ్చన్లు వేస్తాను, మళ్ళీ ఎక్కడ మిస్ అయిపోతానని. ఇప్పుడు సార్ గురించి చెప్పాలంటే నేను ఫస్ట్ పిలిచి చేస్తున్నప్పుడు, సినిమా చూస్తున్నప్పుడు ఫస్ట్ డైరెక్టరు ఏం చేస్తున్నారులే, మనం ఎన్నో సినిమాలు చేస్తున్నాం అలాగే చేస్తున్నాం అనుకున్నాం. కానీ డెబ్యూ ఫిల్మ్ అయినా సరే డైరెక్షన్ ఆయన ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదండి. రాత్రి రెండు గంటలు దాటిపోయేది, అయినా నాకు ఆ షాట్ అలాగే కావాలి. ఆ కోపం కూడా చిరుకోపం వెరైటీగా ఉంటుంది, అరిచేసి తిట్టేయకుండా ఆ షాట్ అలాగే కావాలని చెప్పి అలా టైం తీసుకుని నాలుగు అయిపోతున్నా సరే తెల్లవారుజామున ఆయన కావాల్సినట్టు వచ్చేదాకా చేస్తున్నారు. అది ఆయనకున్న ప్యాషను, సినిమా పట్ల ప్రేమ. ఇలా చేశారని చెప్పలేదు. మీరు ఎప్పుడైనా విజయవాడలో స్వీట్ మ్యాజిక్ వెళ్తేనండి దాని నిండా సినిమా వాళ్ళ ఫోటోలే ఉంటాయండి, సీనియర్ ఆర్టిస్టులు. అది ప్రేమ సినిమా మీద, అదే ఇలా నడిపించి వచ్చి ఉంటుంది. వీళ్ళిద్దరూ యాక్ట్ చేయటం, సినిమాకి వర్క్ చేయటం, తండ్రి కొడుకులిద్దరు, అదొకటి హ్యాపీయెస్ట్ థింగ్ ఉండేది. ఆయన కూడా చాలా కష్టపడి హార్డ్ వర్క్ చేసి ఫైట్ సీన్స్లో ట్యాంకర్ మించి జంపులు చేసి కాలు ఫ్రాక్చర్ చేసుకుని మాతో యాక్ట్ చేస్తున్నప్పుడు అప్పటికి ఇంకా కట్ అవి కట్టుకుని అలా వచ్చి యాక్ట్ చేస్తుండేవారు. అంత మిడ్ నైట్ కూడాను అంత సీరియస్గా వర్క్ చేశారు సార్.
Venkata Satya గారు, మీ స్క్రీన్ నేమ్ తోటి వెంకట సత్య అని పిలిచిన Sir.
Thank you.
ప్రతి మనిషిలోని ఒక సైకో ఉంటా, అంటే తన ఆలోచనలే బయటికి తీసుకురావాలంటే అతను సైకో అంటాం మనం. సమాజం కోసం అవన్నీ లోపల పెట్టుకుని బయటికి సమాజంతో తిరగడం కోసం ఉంటారు. కానీ ఈ ఆలోచన మీకు రావడానికి ఇన్స్పిరేషన్ ఏంటి సార్? ఈ కథగా రాసుకోవడానికి డైరెక్టర్ అంటే చెప్పారు ఎందుకు డైరెక్షన్ అయ్యి చేశారని, కథ రాసుకో
కథగా ఇన్స్పిరేషన్ అంటే రామాయణం, రామాయణం operation raavan. రామాయణం కన్నా అద్భుతమైన కథ ఇంకోటి ఉంటుందని నేను అనుకోను. మహాభారతం అంత వెరైటీ ఆఫ్ స్టోరీస్ ఇంత రా భారతాన్ని దాటి ఏ కథ ఎవరు ఇంతవరకు తయారు చేయలేదు. అలాగే రామాయణాన్ని మించిన అద్భుతమైన కథ, అంత చూస్తే సింపుల్ కథ, కానీ దాంట్లో చాలా విచిత్రమైన వేషాలు, చాలా సింపుల్. రావణాసురుడు సీతను ఎత్తుకెళ్ళిపోయాడు, రాముడు వెళ్ళి తీసుకురావాలి. కానీ దాన్ని అద్భుతంగా ఇన్ని వేల లక్షల సంవత్సరాల పాటు మనకు గుర్తుంటుంది అంటే దాంట్లో ఉన్న గొప్పతనం, ప్రేమ, క్రూయాలిటీ, ఒక హనుమంతుడు లాంటి ఒక అన్ఇమాజినబుల్ ఒక క్యారెక్టర్స్, రకరకాల అన్ఇమాజినబుల్ క్యారెక్టర్స్, వీటినన్నిటినీ మిక్స్ చేస్తా మనం ఎంతకాలం రామాయణాన్ని అని చెప్పచ్చు. రోజా సినిమా అదే, బాపు గారు కొన్ని వందల సార్లు రామాయణాన్ని రకరకాలుగా సాంఘికంగా తీశారు, డైరెక్ట్గా ఈవెన్ కృష్ణరాజు గారు చేసిన పంచ కలియుగ పాండవుల సంథింగ్, అదే చిరంజీవి గారు వీళ్ళు చేశారు కదా,
పౌరాణిక కన్న మనోహర్ పాండవులు.
మనూరు పాండవులు, అది సేమ్ ఇది భారతం.
All the best sir.
So అట్లా సాంఘిక సినిమాలని చాలా భారతాన్ని సాంఘిక సినిమాలుగా చేశారు.
All the best.